జనసేన అధ్యక్షుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆయన అభిమాని వినూత్న రీతిలో శుభాకాంక్షలు తెలిపారు. తిరుమలలోని జపాలికి ఆలయానికి వెళ్లే మార్గంలో నూట యాభై మెట్లు పొర్లుదండాలు పెట్టుకుంటూ వెళ్లి జపాలి ఆంజనేయ స్వామివారికి మ్రొక్కులు తీర్చుకున్నాడు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని జపాలి ఆంజనేయ స్వామివారిని ప్రార్థించి పొర్లుదండాలు పెట్టుకుంటూ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పేద ప్రజల జీవితాలలో వెలుగులు నింపుతుందని, ఇలాగే కూటమి ప్రభుత్వం మరో ముప్పై ఏళ్లు అధికారంలో ఉండాలని ఆంజనేయ స్వామిని కోరుకున్నట్లు ఈశ్వర్ రాయల్ తెలిపారు.
జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఆయనకి జాపాలి ఆంజనేయ స్వామి కృపా కృపా కటాక్షాలు ఎల్లవేళలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యాత్ర ప్రారంభించాను.